సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలను గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లె గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. 374 సంవత్సరాల క్రితమే స్వరాజ్యం కొరకు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలను కలుపుకొని ఢిల్లీ పీఠాన్ని మరియు గోల్కొండ కోటను జయించిన వీరుడు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడని జయంతి సందర్భంగా వక్తలు పేర్కొన్నారు. శ్రీరాములపల్లె గీతా పారిశ్రామిక సంఘం గౌడ సంఘం అధ్యక్షులు ముద్దం లక్ష్మణ్, గ్రామ ప్రజాప్రతినిధులు మరియు గౌడ కుల బాంధవులతో కలిసి సర్దార్ సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి స్వీట్లు పంచి ఘనంగా నివాళులర్పించారు.
మీరు బొట్టు పెట్టి సురేష్ పెద్ద పెడితే బొట్టు పెడితే భయం అవుతుంది, పెద్ద పెడతాడు.
మరి పెద్దోళ్ళు కాదు.
శుభ్రం చేసుకో ఇక్కడ.
ఆగరా అసలు.
మీరు పొలానికి చేతిలో పోతేనే.
మస్తు ఉంటాయా?
నేను ఎందుకంటే మీరు అత్తరాని కూడా తెలియదు, ఇప్పుడే ఇది చేసిన. నడు మీద దిగితేనే మంచిగా ఉంటుంది. మరి
కట్టుకోమంటావా?
ఎందుకు రుమాలు నడు మీద ఉన్నాడా అంటే అందుకే.
ఏదన్నా స్పీడ్ తెస్తే బెదిరేడు. అది ఎక్కదాకా మారుతులేదు కానీ ఇప్పుడు బాగా వారినప్పుడు అవగా మంచి బాగా వారినప్పుడు అయితే
రెడీ చేసింది మంచిగా వాళ్ళు ఏమనుకున్నారు?
అదో మూర్తి అటు పోదాం, అందరికి అందరూ ఇటు వస్తాం అప్పుడు.
పో పో గంట వాళ్ళు నీళ్ళు లేవు.
ఓరి ఉన్నాయి కొబ్బరికాయలు ఓరి.
దీన్ని చెప్పు దొరకాలి, ఇది పట్టుకోవాలి.
గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, సర్వై పాపన ఆశయాలు, సర్వాయి పాపన్న ఆశయాలు, గౌడుల ఐక్యత.
ఒక్క నిమిషం మళ్ళీ చెప్తాను.
సర్వై పాపన ఆశయాలు, సర్వై పాపన ఆశయాలు, గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, సర్వై పాపన ఆశయాలు, గౌడుల ఐక్యత.
గౌడ కులస్తుల ఆధ్వర్యంలో సర్దార్ పాపన్న గారి 374వ జయంతి శుభ సందర్భంగా గౌడ కులస్తులు ఏర్పాటు చేసినటువంటి ఈ ఉత్సవ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌడ కుల బాంధవులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, సర్దార్ పాపన్న గారు మన రాష్ట్రం దేశం కొరకు గతంలో అప్పుడు మొఘలాయిల పాలనలో వాళ్ళు ఎన్నో రకాల అన్యాయాలు, అక్రమాలు చేసినప్పటికీ మన ప్రాంతం నుంచి సర్దార్ పాపన్న గారు ఒక వీరునిగా కొట్లాడి మొఘలాయిలు ముస్లింల వాళ్ళ గుండెల్లో నిద్రించినటువంటి వ్యక్తిని మనం ఈరోజు స్మరించుకుంటూ వారి జ్ఞాపకాలను కూడా చేసుకుంటూ మనం వారికి స్ఫూర్తిదాయకంగా వారైతే ఏ విధంగా అయితే దేశాని కోసం రక్షణ చేసి బహుజనులకు రాజ్యాధికారం అందాలన్న స్ఫూర్తితోటి అప్పుడు ఆ రోజుల్లో అంతటి <clears throat> మహోన్నతమైనటువంటి వ్యక్తిని మనం ఈ రోజు కాదు ఎప్పుడైనా స్మరించుకుంటూ వారి ఆశయాలను కూడా మనం నెరవేర్చుకుంటూ దానికి అనుగుణంగా అందరం కృషి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.